ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Shivaratri ఉపవాసం పాటించే భక్తులు సాయంత్రం ఉపవాసం ముగించేటప్పుడు చిలకడ దుంపను తీసుకుంటారు. ఇది తిన్న వెంటనే కడుపు నిండిన అనుభూతి కలుగుతుంది. ఎక్కువ సమయం శక్తిని అందిస్తుంది. రాత్రి నిద్ర లేకుండా జాగరణ ఉండే కారణంగా శరీరానికి తగిన శక్తి అందించేందుకు ఇది ఉపయోగపడుతుంది. ఇది శరీరానికి పలు పోషకాల్ని అందిస్తుంది. Beta carotene, vitamin A, C, E, B six, potassium, పీచు అధికంగా ఉంటుంది. ఇది శరీర ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు సహాయపడుతుంది. ఆరోగ్య ప్రయోజనాలకు జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తుంది. ఇందులో ఉన్న పీచ్ మలబద్ధక సమస్యను తగ్గిస్తుంది. ఎముకలకు బలాన్ని అందిస్తుంది. పొటాషియం, కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల ఎముకలకు మేలు చేస్తుంది. క్యాన్సర్ నివారణకు సహాయపడుతుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండడం వల్ల క్యాన్సర్ కణాల ఎదుగుదలను నిరోధిస్తుంది. విటమిన్ ఏ ఎక్కువ ఉండడం వల్ల కంటి సమస్యలు తగ్గుతాయి. అధిక రక్తపోటును తగ్గించేందుకు, గుండె సంబంధిత వ్యాధుల రిస్కును తగ్గించేందుకు ఉపయోగపడుతుంది. గర్భస్థ శిశువు ఎదుగుదలకు ఇది సహాయపడుతుంది. బరువు తగ్గాలనుకునే వారికి మంచిది. తక్కువ క్యాలరీలు, ఎక్కువ పీచుతో ఉండే ఇది పొట్ట నిండిన భావన కలిగిస్తుంది. మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. ఒత్తిడిని తగ్గించి జ్ఞాపక శక్తిని పెంచుతుంది.